విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఆపాలి. స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలి. ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు, ఏఐవైఎఫ్ సంఘాలు డిమాండ్. ఈ రోజు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని అనేక పోరాటాలు, ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో ఏర్పాటైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మోదీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం సరికాదని పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం వినోద్, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎం యుగంధర్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ రవి, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొన్న శ్రీనివాసరావులు మాట్లాడుతూ లాభార్జన గల విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచనను కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి ఉపయోగపడుతున్న విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం అన్ని వర్గాల ప్రజలను ఏకతాటిపైకి తీసుకొస్తామని చెప్పారు. రాష్ట్ర విభజన హామీలను మోదీ ప్రభుత్వం విస్మరించిందని, వీటిపైన ప్రధాని మోడీని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎందుకు ప్రశ్నించడం లేదని నిలదీశారు. విశాఖ ఉక్కు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిద్ర నటిస్తుందని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రయోజనాల కన్నా వ్యక్తిగత ప్రయోజనాలు ఎక్కువయ్యాయని మండిపడ్డారు.
అమ్మడానికి వాడెవడు? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు అమ్మేది ఎవడురా? అమ్మడానికి వాడెవడు? అమ్మడానికి వాడెవడు? ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ బీజేపీ. అమ్మడానికి వాడెవడు? అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.